విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం వైసీపీను ఓడించండి. దళితులపై దాడులు చేసి రాష్ట్ర రాజధాని నిర్మించకుండా నిర్లక్ష్యం వహించిన వైసీపీను ఓడించాలని అంబేద్కర్ పోరాట సమితి అధ్యక్షులు సోరు సాంబయ్య కోరారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఏడు సంక్షేమ పథకాలను రద్దు చేసి ఆ నిధులను నవరత్నాలకు బదిలీ చేశారని విమర్శించారు. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారన్నారు. మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ను హింసించి చంపేశారని విమర్శించారు. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేశారన్నారు. వైసీపీకు ఓటుతో బుద్ధి చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో వేదాంత డెవలపర్స్ ఎండి కోట సురేష్ పాల్గొన్నారు.
జగన్ పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు కూడా కొనసాగింది. అలాగే దళితులకు ఉన్నటువంటి ఇరవై ఏడు పథకాలని కూడా రద్దు చేసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని నవరత్నాలకి మళ్లించి అందరికీ ఇచ్చినట్లుగానే ఎస్సీ ఎస్టీలకి కూడా ఆ నవరత్నాల పథకాల్లోనే ఇచ్చారు. కానీ ప్రత్యేకించి వీళ్ళకి చట్టం ఏదైతే పొందుపరిచిందో కొన్ని హక్కులు అవి రాకుండా ఈ కులాలను అడ్డుకున్నారు. ఈయన మన కిమ్ములాగా ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఒక కిమ్ములాగా తయారయ్యారు. తయారయ్యి ఫస్ట్ మాస్కో లేదని అడిగినందుకు డాక్టర్ సుధాకర్నే చావు దెబ్బలు కొట్టి బట్టలు విప్పేసి వెనక్కి చేతులు కట్టి నడి రోడ్డు మీద హైవేలో కొట్టినటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా అందరూ చూశారు. ఆఖరికి పిచ్చెక్కిందని చెప్పి చావు దెబ్బలు కొట్టి పడిచిన తర్వాత ఆయన మరణించడం జరిగింది. అలాగే మరి డ్రైవర్ అనంత ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన డ్రైవర్ని చంపేసి ఆ శవాన్ని వాళ్ళ ఇంటికి పంపించినటువంటి పరిస్థితి దేశ ప్రజలు చూశారు. అలాగే ఒకరు మాస్క్ లేదని అడిగినందుకు పోలీస్ స్టేషన్లోనే కనుబొమ్మలు గీసినటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా మనకి చూసాం. అలాగే ఎస్సీలు ఇంచుమించుగా ఒక రెండు మూడు వందల మందిని చంపి కొంతమందిని ఎస్సీ రైతుల మీదే అట్రాసిటీస్ కేసులు పెట్టి జైలుకి పంపించినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డికే చెల్లింది. ఇంతవరకు ఎస్సీ ఎస్టీల మీద అట్రాసిటీస్ కేసు గవర్నమెంట్ పెట్టినటువంటి సందర్భాలు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. అలాంటిది మన ఆంధ్రదేశంలోనే వాళ్ళ హక్కుల కోసం మాట్లాడితే, భూమి కోసం మాట్లాడితే వాళ్ళ మీద అట్రాసిటీస్ చట్టం పెట్టి జైలుకి పంపించినటువంటి ఘన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. అందుకే ఈయన ఉత్తర కొరియా నియంత కిమ్ముని కూడా మించిపోయినటువంటి అరాచకాలు చేసి మొత్తం మైను, ఆ ఇసుక, ఈ వైన్స్ ఇలాంటివన్నీ కూడా మాఫియాలు చేసి జనం ప్రాణాలతో ఆడుకున్నటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డికి ఉంది. కాబట్టి ఇతన్ని అధికారం నుండి తొలగించకపోతే రాబోయే రోజుల్లో మరి ఇంకా ప్రజలు మామూలు ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు మాట్లాడడానికి కూడా అవకాశాలు ఉండే పరిస్థితి లేదు. అందుకే ఇతన్ని ఓడించాలన్న కాన్సెప్ట్ మీద ఆంధ్రదేశం మొత్తం మీద ఈ మినీ పోస్టర్స్ వేసి అతన్ని ఓడించాలని అన్ని జిల్లాల నుండి కూడా వర్క్ చేయడం జరుగుతుంది. ఆ సందర్భంలోనే ఇక్కడ మేము మన గంటా సురేష్ కుమార్ దళిత బహుజన్ ఫ్రంట్ జిల్లా ఆర్గనైజరు, మరి అలాగే మన కోట సురేష్ రియల్ ఎస్టేట్ ఎండి గారు ఈవేళ ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ అరాచకాలు మీ ద్వారా ప్రజలకు తెలియపరిచి ఈ ప్రభుత్వాన్ని పేద ప్రజలు, రైతులు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా వ్యతిరేకించి వ్యతిరేకంగా ఓట్లేసి ఓడించాలని చెప్పి మీ ద్వారా పిలుపునిస్తున్నాం. ఈరోజు దళితులు, ఎస్టీలు, పేద ప్రజలు హింసించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ భూస్థాపితం అయిపోయింది. దేశంలో యాభై సంవత్సరాలు అధికారంలో కొనసాగి భారతదేశం మొత్తం మీద అధికారాన్ని చలాయించి మంత్రులు, కేబినెట్ మంత్రులు, సెంట్రల్ మినిస్టర్లు వీళ్ళందరూ కూడా పుట్టగతులు లేకున్నా ఆ ఫ్యామిలీస్ కూడా ఏమయ్యాయో కూడా ఇవాళ తెలియకున్నటువంటి పరిస్థితి ఉంది. పేదలను ఎవడైతే ఉసురు పెడతారో, పేదల జీవితాలతో ఎవరైతే ఆడుకుంటారో, పేదల్ని వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి అన్యాయంగా అరెస్టులు చేసి వాళ్ళకి కూడికి గుడ్డకి, ఉద్యోగానికి, ఎడ్యుకేషన్కి, ఆరోగ్యానికి దూరం చేసినటువంటి పాలకులు ఈ చరిత్రలో భూస్థాపితం అయిపోయారని ఇందు మూలంగా తెలియపరచడం జరుగుతుంది.